Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీ పెద్దమ్మలు, I mean అంటే మీ అమ్మ వాళ్ళ సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో ట్రిపుల్ ఆర్ లాగా 3 సిస్టర్స్ చాలా బాగున్నారు వాళ్ళు.
అవును. అవును. <laughs>
అసలు వాళ్ళని ఇండియన్ ఐడల్‌కి మీరు అంటే అదేమన్నా ముందే అనుకుందా? లేకపోతే అప్పటికప్పుడు జరిగిందా?
ఆ!
అది చాలా మందికి కన్‌ఫ్యూజన్ ఉండింది. దాని గురించి ఒకసారి చెప్పండి.
సో నాకు ఎప్పుడు సపోర్టివ్‌గా ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అంటే నాకున్న ఫ్యామిలీ వీళ్ళందరూ ఏ కాంపిటీషన్ ఏ <smacks lips> బయట కాంపిటీషన్ అవ్వనివ్వండి, ఆన్ స్క్రీన్, ఆఫ్ స్క్రీన్ ఏదైనా గానీ they were always there for me.
హ్మ్.
And నాకెలా అంటే చాలా పెద్దమ్మలే కాదు, పెద్దనాన్నలందరూ మాకు మా ఎక్స్‌టెండెడ్ ఫ్యామిలీ మొత్తం. వాడు అలాంటిది మా వన్ ఆఫ్ my పెద్దమ్మాస్ ఆ రోజు she happened to be in Hyderabad అనమాట. They wanted to come and watch me sing అనమాట.
హ్మ్.
సో ఇలా మా పెద్దమ్మలు వస్తున్నారు, పర్లేదా అండి అంటే, అయ్యో! అండ్ then అంటే అక్కడ it happened అని చెప్పాలంటే కార్తిక్ గారు ఉన్నారు, తమన్ గారు, గీత అక్క, they are like so excited అనమాట.
హ్మ్.
They like and then వాళ్ళ ముందు వెళ్ళిపోయి వాళ్ళ ముందు పాడడం జరిగింది.
అదే కదా! నేను చూసాను, అదే అనుకున్నాను ఆ రోజు.
<laughs>
అసలు వీళ్ళకి అంటే కొంచెం కూడా ఆ కొత్త ప్లేస్ కదా అన్న బెరుకు అదేం లేకుండా చక్కగా వెళ్ళిపోయారు.
ఆ! అవును.
మాదే ఇదంతా అన్నట్లు. <laughs>
వాళ్ళు ఎంతంటే ఆ రోజు అనుకున్నారు. అంటే పాడతామా? పాడగండి ఒక్క ఛాన్స్ ఉంటుందా అని చెప్పి.
హ్మ్.
But thanks to Aha and Telugu Indian Idol season 3 Karthik గారితో మా పెద్దమ్మలకి, అమ్మకి పాడే అవకాశం వచ్చింది.
కదా!
అండ్ తమన్ గారిని, గీతా అక్కని కూడా కలవడం అవకాశం వచ్చింది. I'm really thankful అండి.
వాళ్ళ ముగ్గురిలో ఎవరు అడిగింది కార్తీక్ గారిని మీతో పాడాలనుంది అని చెప్పేసేసి అడిగారు?
యాక్చువల్లీ ముగ్గురికి ఉండింది. నాకు తెలిసి మా పెద్దమ్మ అడుగుంటారు.
హ్మ్.
పెద్దమ్మ, అమ్మో <chuckles> గుర్తులేదండి.
అమ్మ కాదు.
అయితే పెద్దమ్మ.
వాళ్ళ సిస్టర్స్‌లోనే ఇద్దరిలో ఒకళ్ళు అడిగారు.
పెద్దమ్మ.
కార్తీక్ గారు మీతో పాడాలని ఎప్పటినుంచో మా కోరిక అని చెప్పేసి అనగానే ఆయన కూడా అంతే తీసుకొని రావడం.
<chuckles> అయితే పెద్ద పెద్దమ్మ అడిగారు.
అవునా?
ఆ!
మొబైల్‌లో చూసి చక్కగా ఒక మంచి అద్భుతమైన సాంగ్‌ని పాడడం వాళ్ళు.
<laughs> అవునండి.
చాలా బా అనిపించింది. అంటే ఆ రోజు సెంటర్ ఆఫ్ షోకి వాళ్ళు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అన్నట్టు ఆ రోజు.
యెస్. అవును. 2 పాటలు నేర్చుకున్నారు యాక్చువల్లీ.
హ్మ్.
'మగువా మగువా' నేర్చుకున్నారు. నిజంగా నిజంగా నేనైనా నేర్చుకున్నారు.
నిజంగా. యెస్. యెస్.
అదే చాలా హ్యాపీ అయ్యారు. <chuckles> ఎక్సైట్‌మెంట్ చాలా ఉండింది వాళ్ళకి.
<laughs> సో, మీ వల్ల వాళ్ళకొక మంచి ఆపర్చునిటీ దొరికిందనుకోవచ్చు. అంటే thanks to 'Aha' also.
ఆ!
కాకపోతే ఏంటంటే because of you కదా!
యాక్చువల్లీ అండి. యాహ్!
వాళ్ళు అక్కడి వరకు రావడం ఆ రోజు సడెన్‌గా.
ఆహా అండి. It's all Aha and Telugu Indian Idol season 3 because నాకు ఆ అవకాశం రావడం వాళ్ళ వల్లే కాబట్టి వాళ్ళకే చెప్పాలి thank you.
యాహ్! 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 యెస్. బట్ వాళ్ళ తర్వాత వన్స్ అక్కడి నుంచి ఇంటికొచ్చిన తర్వాత అసలు వాళ్ళ ఇన్నర్ ఫీల్ అంటే వాళ్ళు ఎలా మాట్లాడుకున్నారు? అంటే లైక్ ఇంటి దాకా కూడా కాదు.
<laughs>
అక్కడి నుంచి కారెక్కగానే ఏంటసలు వాళ్ళ ఫీలింగేంటి?
<chuckles> రెస్పాన్స్ అంతా నా ఆడిషన్ అయ్యాక కూడా వాళ్ళ వాళ్ళ గురించి నాకు కాల్స్ వస్తూ ఉండాలి. పెద్దమ్మలు ఎంత క్యూట్ ఉన్నారు, ఎంత బాగా పాడారు ఈ రోజుకి.
<laughs> హ్మ్.
సో వాళ్ళు చాలా హ్యాపీ అయ్యారు.
హ్మ్.
నీ నీ గురించే, నీ వల్లేనే అంటారు. నా వల్ల కాదు. ఇది నాకసలు సంబంధం కూడా లేదు.
<chuckles>
ఇదంతా జరుగుతుంది, అంటే it can happen అని చెప్పి.
హ్మ్.
అంతా it is They are very excited అండి.
హ్మ్.
వెరీ అబ్బా! ఎప్పుడు చూస్తూ ఉండండి టీవీలో, రోజు వాళ్ళతో పాడడానికి అవకాశం వచ్చిందంటే they were very happy.
కదా! బావుంది. <chuckles> అండ్ ఎవరు ముగ్గురిలో పులిహోర చాలా చేస్తారు?
ముగ్గురు బాగా చేస్తారండి.
ముగ్గురు చేస్తారా? కాకపోతే వాళ్ళు ముగ్గురిలో ఇద్దరు చెప్పారు. ఈ పర్సన్ చేస్తారని చెప్పేసేసి.
యాక్చువల్లీ స్పెసిఫిక్‌గా చెప్పాలి అంటే నాకు ముగ్గురిది ఇష్టం అండి. నేనైతే అంటే ముగ్గురిది తిన్నాను కాబట్టి.
లేడీస్ కలిపితే పులిహోర అద్భుతంగా ఉందంటారు.
<laughs>
అబ్బాయిలు కలిపితే తిడతారు.
అందుకే మాట్లాడాలంటే భయమేస్తుంది. లేదండి. పెద్దమ్మ అందరూ బాగా చేస్తారు.
ఆ!
ఎప్పుడు ఇంటికెళ్ళినా ఏదో ఒకటి చేసి పెడతారు పెద్దమ్మ వాళ్ళు. రావే అని చెప్పి ఒక రకరకాలు పెడతారనమాట.
హ్మ్.
సో, పులిహోర, ఉప్మా అన్ని రకాలు. అన్నీ బాగా చేస్తారు. పులిహోరనే కాదు.
ఓకే. ఓకే. హాస్పిటాలిటీ ఎక్కడికొచ్చినా.
ఆ! అమ్మో! మామూలుగా కాదు.
సో, డెఫినిట్‌గా నెక్స్ట్ టైమ్ నేను మీ ఇంటికొస్తాను. పులిహోర చేసి పెట్టాలి.
తప్పకుండా.
<laughs> I love pulihora so much.
తప్పకుండా రండి.
ఆ రోజు తమన్ గారు ఎంత పులిహోర అనగానే ఎలా ఫీల్ అయ్యారో నేను కూడా చూసి స్క్రీన్ మీద నేను కూడా అబ్బా!
ప్లీజ్. <laughs>
పులిహోర అని చెప్పి అనుకున్నా.
తప్పకుండా. తప్పకుండా రండి. యాహ్!
<laughs> బట్ రియల్లీ అంటే కొన్ని కొన్ని వినడానికి చాలా బావుంటాయి.
యాహ్!
అలానే వాళ్ళు ముగ్గురొచ్చి ఆ రోజు మాట్లాడినంత సేపు కూడా చాలా బావుంది. అంటే వాళ్ళుంది కాస్త టైం అయినా గానీ, ఆ కాస్త టైం కూడా ఆ రోజు ఎపిసోడ్ మొత్తం కూడా కంప్లీట్‌గా వాళ్ళ ఫోకస్ అందరి ఫోకస్ కూడా వాళ్ళ మీదకే టర్న్ అయ్యేలా చేశారు వాళ్ళు.
అవును. అవును. <chuckles> చాలా గీతక్క కూడా అన్నారు. మిమ్మల్ని చూస్తే ఇంట్లో వాళ్ళని చూసినట్టుంది సంథింగ్ అన్నారు.
మరి వాళ్ళు అలానే మాట్లాడుతున్నారు కదా!
<laughs> వాళ్ళు they are waiting అండి for that moment.
<chuckles> హ్మ్.
I am very happy that they were happy there.
హ్మ్. Yes. కానీ ఏంటంటే ఇక్కడ ఒక చిన్న డిసప్పాయింట్‌మెంట్ ఏంటంటే పాడుతా తీయగాలో you are the finalist.
Yeah!
I mean అంటే మీరు విన్నర్.
Yeah!
But ఇక్కడికొచ్చేసరికి థర్డ్ ఎలిమినేషన్ మీది. అంటే నేను చాలా అంటే వచ్చిన జడ్జెస్ కానివ్వండి, కొన్ని సాంగ్స్ మీరు పాడినప్పుడు మీకోసమే రాసినట్టున్నాయి ఈ సాంగ్స్ అని వాళ్ళు మీకు కాంప్లిమెంట్స్ ఇచ్చారు.
<sighs>
కొంతమందేమో అసలు నీ వాయిస్‌కి మేము ఫిదా అయిపోయాం అని చెప్పేసి చెప్పారు. తమన్ గారు లాంటి వాళ్ళు కూడా.
హ్మ్.
ఇంత జరుగుతున్న టైంలో మీరు ఇంత తొందరగా ఎలిమినేట్ అవ్వడం ఏంటి?
స్కోర్స్ మీద, వోటింగ్స్ మీద కూడా ఆధారపడి ఉంటాయి.
హ్మ్.
అండ్ నేను కూడా ఇంకా బెటర్‌గా పెర్ఫార్మ్ చేసుండొచ్చు అని నాకు అనిపించింది.
యాహ్!
అండ్ ప్రూవ్ చేసుకుందాము ఫర్దర్ రౌండ్స్‌లో అనిపించేలోపు ఈ సిట్యుయేషన్ వస్తుందని ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
హ్మ్.
బట్ ఎప్పుడూ ముగ్గురు జడ్జెస్ నుంచి చాలా ఎంకరేజ్‌మెంట్. అక్కడ ఆర్కెస్ట్రా కూడా అండి. I have to really mention this.
హ్మ్.
Sayanna, Pavan అన్న మొత్తం ఆర్కెస్ట్రా టీమ్ కూడా they have been very encouraging.
హ్మ్.
So yeah! ఫర్దర్‌గా కూడా ప్రూవ్ చేసుకుందాం అనే టైంలో ఈ సిట్యుయేషన్ వచ్చింది.
కానీ అసలు మీరు అనుకున్నారా ఇంత తొందరగా మీరు ఎలిమినేట్ అవుతారని? మేమెవ్వరమైతే అనుకోలేదు.
లేదండి. లేదండి. అస్సలు అనుకోలేదు.
యాహ్!
But I truly believe that నాకు I have good things coming, good opportunities coming in the future.
అంటే జనరల్‌గా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు గదా! ఒక డోర్ ఏదైనా క్లోజ్ అయింది అంటే ఇంకొక 10 డోర్స్ ఓపెన్ అవుతాయని చెప్పేసేసి అంటూ ఉంటారు.
Definitely. Definitely అండి. యాహ్!
సో, మేబీ మీ విషయంలో గూడా ఇంకా ఏదైనా మీ డెస్టినీ ఇంకెక్కడైనా వెయిట్ చేస్తుందేమో. లైక్ అంటే ఇంకా బెటర్‌గా, ఇంకా బ్రైట్‌గా.
యాక్చువల్లీ <chuckles> యాహ్! అండి. యాక్చువల్లీ నాకు సంగీతం అంటే ఈ అవకాశం, ఇండియన్ ఐడల్ అవకాశం ఆహా ద్వారా రావడం కూడా నాకు కృష్ణుడి కృష్ణుడి దయ, ఆయన బ్లెస్సింగ్ అనుకుంటాను. భగవద్గీత బంజారా భాషలో మా అమ్మ మ్యూజిక్ చేస్తూ వచ్చారనమాట. మా పెద్దనాన్న, పెద్దమ్మ ఇద్దరు ప్రొడ్యూస్ చేస్తున్నారు దీన్ని. అంటే చారిటీ వర్క్‌గా చేస్తున్నాం మేము బంజారా కమ్యూనిటీకి.
హ్మ్.
అది ఆ రికార్డింగ్ స్టార్ట్ అన్ని చాప్టర్స్ చేయడం జరుగుతుందనమాట. అది చేసి మేము యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేస్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
బంజారా భగవద్గీత అని.
హ్మ్. భగవద్గీత వేరు, బంజారా భగవద్గీత అని మళ్ళీ వేరే ఉంటుందా?
దీనివల్ల అంటే బంజారా భాషలో భగవద్గీత.
ఓహ్! Okay. Okay. Right. Right.
ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు ఆర్ఆర్ఆర్ ఇవన్నీ నాకు బ్యాక్ టు బ్యాక్ రావడం జరిగింది. So it's definitely God's grace అండి.
Oh okay.
యాహ్!
సో, మేబీ మీరక్కడ కనెక్ట్ అయ్యుంటారు కదా! అంటే ఇటు భగవద్గీత మొదలవ్వగానే అటు నుంచి మీకు ఆఫర్స్ రావడం అనేది డెఫినిట్‌గా అదొక పాజిటివ్ సైన్ అండ్ మేబీ అది చాలా సెంటిమెంట్‌గా కూడా అనిపిస్తుంది.
డెఫినిట్‌గా. అవును.
అప్పటి నుంచి మీరు కృష్ణుడికి రాధలా భక్తురాలయిపోయారా?
చాలా అండి. <laughs> దానికే I am working towards that అండి. భక్తి it's a constant practice కదా!
హ్మ్.
So that's what I'm working on. But అమ్మ, పెద్దనాన్నలు కూడా they been very supportive అనమాట ఇలాగా.
హ్మ్.
భగవద్గీత ఇప్పుడు కూడా కంటిన్యూ అయ్యేది అదొక ప్రాజెక్ట్.
హ్మ్.
అండ్ అదే అప్‌కమింగ్ ప్రాజెక్ట్స్ అంటే ఇదో ప్రాజెక్ట్ కంటిన్యూ అవుతుంది. కాంపిటీషన్ వల్ల నాకు మధ్యలో గ్యాప్ వచ్చింది.
హ్మ్.
అండ్ తమన్ గారి రికార్డింగ్స్ నన్ను పిలవడం స్టార్ట్ చేశారనమాట. జస్ట్ మొన్న లాస్ట్ వీక్ పిలిచారు సార్.
హ్మ్.
సో ఆ రికార్డింగ్స్ అవుతున్నాయి ఇప్పుడు.
ఎలిమినేషన్ తర్వాత.
హా!
ఓకే. సో, ఎలిమినేషన్ తర్వాత కూడా మిమ్మల్ని పిలుస్తున్నారు అంటే వాళ్ళు చాలా లైక్ చేస్తున్నారు మిమ్మల్ని.
సో
అంటే మీ వాయిస్ అంటే డెఫినిట్‌గా ఎవరైనా లైక్ చేయాల్సిందే.
డెఫినెట్‌గా అండి. అయ్యో! He is very supportive and sir is very encouraging Thaman గారు.
<chuckles> ఓకే.
సో యాహ్! కాల్ వచ్చింది that I'm really thankful for Thaman.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.